Hello friends, welcome back to our channel. హెజ్బొల్లా లక్ష్యంగా లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన దాడులను ఐక్యరాజ్య సమితి ఖండించింది. ఈ దాడులు అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకమని, దీన్ని యుద్ధ నేరంగా పరిగణించవచ్చని పేర్కొంది. ఇజ్రాయెల్ హెజ్బొల్లా దాడుల నేపథ్యంలో యుఎన్ అత్యవసర సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేసింది. హాని చేయని పోర్టబుల్ వస్తువుల్లో ట్రాప్ ఉపకరణాలు వినియోగించడం సరికాదని యుఎన్ మానవ హక్కుల కమి హై కమిషనర్ వోల్కర్ టర్క్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి తెలిపారు. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉద్దేశపూర్వకమైన హింసకు పాల్పడడం యుద్ధం కిందకే వస్తుందని పేర్కొన్నారు. ఈ పేలుళ్ల వల్ల సాధారణ ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారని అన్నారు. ఈ ఘటనలు తనకు కూడా ఎంతో భయాందోళనకు గురిచేశాయని వోల్కర్ వెల్లడించారు. ఈ దాడులు యుద్ధానికి మరింత ఆజ్యం పోస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. కమ్యూనికేషన్ సాధనాలను ఆయుధాలుగా మార్చడానికి వోల్కర్ తీవ్రంగా ఖండించారు. హెజ్బొల్లాలో వాకిటాకీల పేజర్ల పేలుళ్ల ఘటనపై స్పందించేందుకు యుఎన్లోని ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ నిరాకరించారు. కానీ లెబనాన్లోని హెజ్బొల్లాతో యుద్ధం చేయాలనే ఉద్దేశం తనకు లేదని పేర్కొన్నారు. ఈ దాడులను కొనసాగించలేమని డానన్ తెలిపారు. ఇజ్రాయెల్ దౌత్యపరమైన పరిష్కారాన్ని ఇష్టపడుతుందని, ఈ దాడులు తీవ్రతరం కాకుండా నిరోధించాలని తాను కోరుకుంటున్నట్టు వెల్లడించారు. బీరూట్ దాడికి ముందు ఇజ్రాయెల్ హెజ్బొల్లాలు దాడులు ప్రతిదాడులు చేసుకున్నాయి. గురువారం దక్షిణ లెబనాన్లోని వంద రాకెట్ లాంచర్లలో ఉన్న వెయ్యి రాకెట్లను యుద్ధ విమానాలతో ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ వెల్లడించింది. అలాగే హెజ్బొల్లా స్థావరాలపైన విరుచుకుపడినట్టు పేర్కొంది. ఈ దాడిలో హెజ్బొల్లా నంబర్ టూ ఇబ్రహీం అఖిల్ హతమైనట్టు తెలుస్తుంది. అఖిల్తో పాటు మరో పన్నెండు మంది సీనియర్లు ప్రాణాలు కోల్పోయారని సమాచారం. అంతేకాదు, ఇజ్రాయెల్ వైమానిక దాడిలో అరవై మందికి పైగా గాయపడ్డారు. అయితే ఇబ్రహీం మృతిని హెజ్బొల్లా ఇంకా ధృవీకరించలేదు. కానీ ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా ఉత్తర ఇజ్రాయెల్పై హెజ్బొల్లా నూట నలభై రాకెట్లను ప్రయోగించింది. దీనికి ప్రతీకారంగా గాజాపై ఇజ్రాయెల్ దాడులు సాగిస్తూనే ఉంది. గత ఇరవై నాలుగు గంటల్లో గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో యాభై మంది చిన్నారుల సహా ఎనభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో నూట తొంభై రెండు మంది గాయపడ్డారని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. హమాస్ లక్ష్యంగా మొదలైన ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు లెబనాన్పై కూడా దాడులు కొనసాగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో లెబనాన్లో ముప్పై మంది మరణించినట్టు లెబనీస్ ఆరోగ్య శాఖ తెలిపింది. స్థానిక అధికారుల ప్రకారం లెబనాన్లోని బెకా వ్యాలీలోని కనీసం ఇరవై ఐదు పట్టణాలు, గ్రామాలపై శుక్రవారం భారీగా ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. డజన్ల కొద్ది ప్రజలు మరణించారు. ఉత్తర గాజాలోని నివాస భవనాలపై ఇజ్రాయెల్ జరిపిన రెండు దాడుల్లో యాభై మంది చిన్నారులు సహా ఎనభై నాలుగు మంది పాలస్తీనియన్లు మరణించారు. అమెరికా అదనపు బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ డిస్ట్రాయర్లు, ఫైటర్ స్క్వాడ్రన్ మరియు ట్యాంకర్ ఎయిర్క్రాఫ్ట్లు అనేక యూఎస్ వైమానిక దళం B fifty two long range strike బాంబర్లను మధ్యప్రాచ్యంలో మోహరించినట్టు పెంటగాన్ తెలిపింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.